అండి నమస్తే, welcome back to Eshu food. వేసవిలో కడుపుని చల్లగా ఉంచే రెండు రకాల డ్రింక్స్ నిమ్మకాయలతో 2 నిమిషాల్లో ఇలా రోజుకో రకంగా చేసుకొని కూల్ కూల్గా తాగండి. మళ్ళీ మళ్ళీ తాగాలనిపించే లెమన్ జ్యూస్. వేసవిలో తపన్ని తగ్గించుకోవడానికి, బాడీ తొందరగా రీఫ్రెష్ అవ్వడానికి ఇలా జ్యూస్ చేసుకొని తాగండి. ఇప్పుడు మనం అందరికీ నచ్చేలాగా ఇంట్లోనే టేస్టీగా చేసుకునే సమ్మర్ డ్రింక్ ఎలా చేయాలో చూద్దాం. గ్లాస్ తీసుకొని అందులోకి 1 ఐస్ ముక్క వేసి, ఒక నిమ్మకాయ చెక్క వేసి, అందులోకి 2 టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకోవాలి. స్పూన్ సాల్ట్ వేసి ఇప్పుడు ఇందులోనే ఫుల్ లెమన్ని జ్యూస్గా వేసేద్దాం. ఒక గ్రీన్ చిల్లీని ఇలా కట్ చేసుకొని వేయండి. ఇప్పుడు కూలింగ్ వాటర్ని యాడ్ చేయండి. ఇలా అన్నీ వేసి ఒకసారి షేక్ చేసుకొని గ్లాస్లోకి తీసుకొని లెమన్ విత్ స్పైసీ డ్రింక్ని ఎంజాయ్ చేయండి. సెకండ్ డ్రింక్, ఒక గ్లాస్ తీసుకొని అందులోకి 2 ఐస్ క్యూబ్స్ని వేసి అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా వేయండి. 2 లేదా 3 టేబుల్ స్పూన్లు షుగర్ వేయాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఇప్పుడు ఇందులోనే ఫుల్ లెమన్ జ్యూస్ని వేసుకుందాం. ఇప్పుడు కూలింగ్ వాటర్ని యాడ్ చేయాలి. ఒక నిమిషం షేక్ చేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకొని కూల్ కూల్గా డ్రింక్ని తాగేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.